వక్ఫ్ బిల్లుపై ఎవరి వాదన ఏంటో చూద్దాం. ఇప్పుడు వక్ఫ్ అన్నది ఇది అంటే దీని అమ్ ఇది వక్ఫ్ అన్న మసీదులు, మదరసాలు, శ్మశానిక వాటికలు, అనాసన నిర్మాణ బాధ్యత తదితర నిమిత్తంగా ఉపయోగించాలి వక్ఫ్ ఆస్తులు. భారత్లో వక్ఫ్ సాంప్రదాయం పన్నెండవ శతాబ్దంలో ఢిల్లీ సుల్తాన్ హయాంలో మొదలైంది. స్వతంత్రానంతరం పంతొమ్మిది వందల యాభై నాలుగులో కేంద్ర వక్ఫ్ చట్టం వచ్చింది. దాని స్థానంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో తెచ్చిన కొత్త చట్టం ద్వారా వక్ఫ్ బోర్డుకు మరిన్ని అధికారాలు లభించాయి. వాటిని అపరిమితంగా పెంచుతూ యూపీఏ ప్రభుత్వం రెండు వేల పదమూడులో మరిన్ని సవరణలు చేసింది. దేశవ్యాప్తంగా ఎనిమిది పాయింట్ ఏడు లక్షల పైగా వక్ఫ్ వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. వీటన్నింటికీ కలిపి తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల ఎకరాలు ఉన్నాయి. ఆ లెక్కన వక్ఫ్ బోర్డులో దేశంలో మూడో అతిపెద్ద యజమానిగా అవతరించింది. వాటి భూములు మొత్తం విలువ ఏకంగా ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల పైచిలుకని అంచనా వేస్తున్నమాట. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ముప్పై వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. వాటిలో అవినీతి తీవ్ర సమస్యగా ఉందని ముస్లిం సంఘాలు కూడా అంగీకరిస్తున్నాయి. ప్రభుత్వ లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా అరవై పైగా వక్ఫ్ స్థలాలు అన్యాక్రాంతమయ్యాయి. పదమూడు వేలకు పైగా ఆస్తులు కోర్టు వివాదాలు ఉన్నాయి. ఇక నాలుగు నాలుగు పాయింట్ మూడు ఐదు లక్షల ఆస్తులు గురించి సమాచారం లేదు. వక్ఫ్ భూమిని రక్షించాల్సిన ప్రభుత్వమే వాటిని అన్యాక్రాంతం చేస్తుందని సచార్ కమిటీని ఆక్షేపించింది కూడా. అయితే తీవ్ర వివాదాల నడుమ వక్ఫ్ సవరణ బిల్లు లోక్సభలో ఆమోదం కూడా లభించింది. కేంద్ర వక్ఫ్ మండలి, రాష్ట్ర వక్ఫ్ బోర్డుల ఏర్పాటుకు ఈ బిల్లు వీలు కల్పిస్తుంది. ఈ బిల్లు పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని ప్రతిపక్షాలు ఆరోపణలు చేసినా దీన్ని వక్ఫ్ భూమిని ముస్లింలను లాక్కునేందుకు మోదీ సర్కార్ కుట్రగా మజ్లిస్ వంటి పార్టీలు అభివర్ణించినా ఇందులో పలు ప్రతిపాదనలు పద్నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది తదితర ఆర్టికల్స్లో పూర్తిగా విరుద్ధంగా వాదిస్తున్నాయన్నమాట. ఈ నేపథ్యంలో వక్ఫ్ రగడపై ఇండియా టుడే కొంతమంది చెప్తూ చర్చాంశగా జరుగుతున్నమాట. బిల్లుకు అనుకూలంగా వ్యతిరేకంగా పలు పార్టీలు తదితర నేతలు నిపుణులు వాదన వినిపిస్తున్నాయి. వక్ఫ్ ఆస్తులు అంతిమంగా పేద ముస్లింల అభ్యున్నతికి దోహదపడాలని తాజా బిల్లు ఉద్దేశమని ప్రభుత్వం చెబుతున్నారు. ఇందులో ప్రతిపాదనలు అంశాల వారీగా విపక్షాలు దుయ్యబడుతున్నాయన్నమాట. అంటే వక్ఫ్ బిల్లు ముఖ్య అంశాలు ఏంటంటే, నెంబర్ వన్, వక్ఫ్ బిల్లులో ముస్లింలు మాత్రం సభ్యులుగా ఉంటారు. వక్ఫ్ కౌన్సిల్తో పాటు రాష్ట్ర బోర్డులో ఇద్దరు ముస్లింయేతరులకు కూడా స్థానం కల్పించాలి. అంటే వక్ఫ్ బోర్డులోనే ముస్లింలు మాత్రమే సభ్యులు ఉంటారన్నమాట. కానీ వక్ఫ్ కౌన్సిల్లో మాత్రం రాష్ట్ర బోర్డులో ఇద్దరు ముస్లింయేతరులకు కూడా స్థానం కల్పించాలి. రెండోది ఏంటంటే వక్ఫ్ బోర్డులో కనీసం ఇద్దరు మహిళలు ఉండడం కూడా తప్పనిసరి. మూడు, వక్ఫ్ ట్రిబ్యునల్ తీర్పులకు తొంభై రోజుల్లోగా హైకోర్టులో సవాల్ చేయవచ్చు, తొంభై రోజుల్లోగా. నాలుగు, వక్ఫ్ ట్రిబ్యునల్లో జిల్లా జడ్జితో పాటు రాష్ట్ర ప్రభుత్వ సంయుక్త కార్యదర్శి స్థాయి ఉన్నతాధికారి కూడా ఉండాలి. వక్ఫ్ ట్రిబ్యునల్లో జిల్లా కోర్టు జిల్లా జడ్జితో పాటు రాష్ట్ర ప్రభుత్వ సంయుక్త కార్యదర్శి స్థాయి ఉన్నతాధికారి కూడా ఉండాలని చెప్తున్నారు. ఏదైనా ఆస్తి వక్ఫ్ బోర్డుదా కాదా అన్న వివాదం తలెత్తితే దానిపై ప్రభుత్వం నియమించే ఉన్నతాధికారి నిర్ణయమే అంతిమం అన్నమాట.
నూతన వక్ఫ్ చట్టం అమల్లోకి వచ్చిన ఆరు నెలల్లోపు ప్రతి వక్ఫ్ ఆస్తిని సెంట్రల్ డేటాబేస్లో విధిగా నమోదు చేయించాలని ఈ చట్టం చెప్తుంది. ఏడు, ఇప్పటిదాకా ముస్లిమేతరులు కూడా వక్ఫ్ బోర్డుకు విరాళాలు దానం ఇవ్వవచ్చు. ఇకపై కనీసం ఐదేళ్లుగా ఇస్లాంను అనుసరిస్తున్న వాళ్ళు మాత్రమే వక్ఫ్ బోర్డుకు దానం ఇవ్వాల్సిన దానికి అర్హులు అనమాట. ఈ విధంగా వక్ఫ్ బిల్లు వచ్చింది. ముఖ్యాంశాలు. బిల్లుకు అభ్యంతరాల వాదన ఏంటంటే, వక్ఫ్ బోర్డులు ముస్లిమేతరులకు షియా, బోహ్రా, ఆగాఖానీ, ఓబీసీ వర్గాలకు కూడా ప్రాతినిధ్యం కల్పించడం తమ ప్రయోజనాలు తీవ్ర విఘాతమని అభ్యంతరాలు అన్నమాట. ఇది మత సంస్థలైన వక్ఫ్ బోర్డుకు లౌకికపరిచే ప్రయత్నమే అని, ధార్మిక సేవా కార్యక్రమాలకు సంస్థలను ఏర్పాటు చేసుకోవడం, నిర్వహించుకోవడం ఆర్టికల్ ఇరవై ఆరు ద్వారా రాజ్యాంగం కల్పించిన మతపరమైన హక్కును ఇది కాలరాస్తుందని ఆరోపణలు అనమాట, అభ్యంతరం. ఇతర మతాలకు చెందిన బోర్డులు కూడా ఇదే ప్రాతిపదికన వర్తింపజేసి వాటిలో ముస్లిం నియమిస్తారా అని లెక్కలు చెప్తున్నారు. వక్ఫ్ బోర్డు పనితీరును పారదర్శకంగా మరింత సమర్థవంతంగా మార్చేందుకే బిల్లు తెచ్చామని చెబుతున్నా ఇందులో ఏం చేస్తారో బిల్లులు ఎక్కడ ప్రస్తావన కూడా లేదని చెప్ ఆరోపణలు అనమాట. ప్రతి వక్ఫ్ ఆస్తిని ఆరు నెలలు సెంట్రల్ డేటాబేస్లో విధిగా నమోదు చేయని చేయని పక్షంలో వాటికి సంబంధించిన వివాదాలు కోర్టును ఆశ్రయించే వీలుండదని వీలుండదనడం దారుణం అని, అత్యధిక వక్ఫ్ ఆస్తులు దశాబ్దాల తరబడి వారి అనుభవంలో ఉన్నాయని, అలాంటి వాటిని ఆరు నెలల్లో నమోదు చేసుకోవడం సాధ్యమా అని చెప్తున్నారు. పేద ముస్లింలు న్యాయం చేయాలని ఉద్దే చిత్తశుద్ధి మోదీ సర్కార్ కంటే ప్రస్తుత వక్ఫ్ చట్టాన్ని మరింతగా మెరుగుపరచాల్సిందని, తద్వారా ఫెసిలిటేటర్గా వ్యవహరించాల్సింది పోయి వక్ఫ్ ఆస్తులపై హక్కులు లాక్కునేందుకు ప్రయత్నిస్తుందని ఆరోపణలు. చిరకాలంగా మత మత సేవాపరమైన కార్యకలాపాలు వాటి ఆస్తిని సరైన డాక్యుమెంట్ లేకుండా వక్ఫ్ ఆస్తిగానే పరిగణించే వక్ఫ్ బై యూజర్ నిబంధన రద్దు ప్రతిపాదన కూడా సరికాదని చెప్తున్నారు. ఏదైనా ఆస్తి వక్ఫ్ బోర్డుకు చెందుతుందా ప్రభుత్వానికా అన్న వివాదం తలెత్తితే దానిపై రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారి నియమ అంతిమన్న ప్రతిపాదన కూడా వివక్షాపూరితమైందని, ఎందుకంటే ఆ తీర్పు ప్రతి ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటుందని ఆరోపణలు అన్నమాట, అభ్యంతరాలు. వక్ఫ్ భూముల వివాదాలపై వక్ఫ్ ట్రిబ్యునల్ తీర్పు ఇప్పుడు అంతిమం కాదు, కోర్టులో సవాల్ చేయవచ్చు. అయినా పనిగట్టుకుని ఆ మేరకు కొత్తగా ప్రతిపాదన చేయడం వెనక దురుద్దేశాలు దాగున్నాయని అభ్యంతరాలు చెప్తున్నారు. వక్ఫ్ ట్రిబ్యునల్లో జిల్లా జడ్జి, రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారి ఉండాలని కూడా వాటిపై పెత్తనం చేయించే ప్రయత్నమని అభ్యంతరాలు చెప్తున్నారు. ఇక ప్రభుత్వ వాదన ఎలాగుందో చూస్తే, వక్ఫ్ బోర్డులో అవినీతిని రూపుమాపి వాటి ఆస్తుల వినియోగంలో పూర్తి పాత్ర తీసుకురావడం తమ లక్ష్యాన్ని ప్రభుత్వం చెప్తుంది. అగాఖానీలు, బోరాలు, ఫమాందా ముస్లింలు, ముస్లిం మహిళలు కూడా వక్ఫ్ ఆస్తుల్లో సముచిత స్థానం కల్ భాగస్వామ్యం కల్పించామని ప్రభుత్వం చెప్తున్నమాట. అగాఖానీలు, బోరాలు, ఫస్మందా ముస్లింలు ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా, ముస్లిం నేతలు అనమాట. షియా, బోహ్రా, అగాఖానీ, ఓబీసీ వర్గాలు ఉన్నారు కదా, అదే అగాఖానీ, బోరాలు, ఫమ్దా, పస్ పస్మాందా ముస్లింలు ఉన్నారు కదా, వీళ్ళకి కూడాను మహిళలకు కూడా వక్ఫ్ ఆస్తుల సముచిత భాగస్వామ్యం కల్పించాలని ప్రభుత్వం చెప్తుంది. వస్ వక్ఫ్ ఆస్తుల సమోదు తప్పనిసరి చేయడం వల్ల వాటిని దుర్వినియోగానికి అడ్డుకట్ట వేయవచ్చని ప్రభుత్వం చెప్తుంది. వక్ఫ్ బోర్డులో మహిళలు కూడా విధిగా స్థానం కల్పించడం ద్వారా లింగ సమానత సాధ్యమవుతుందని చెప్తుంది. వక్ఫ్ ఆస్తులకు డిజిటలైజ్ చేయడం ద్వారా ఆర్థిక అవకతవకలు అడ్డుకట్ట పడుతుందని కూడా చెప్తుంది. అంటే వక్ఫ్ ఆస్తులు డిజిటలైజేషన్ చేయడం ద్వారా ఆర్థిక అవకతవకలు కూడా అడ్డుకట్ట పడుతుందన్నమాట. ముస్లిం దేశాల్లో కూడా వక్ఫ్ ఆస్తులపై ప్రభుత్వ పర్యవేక్షణ నియంత్రణ ఉందని ప్రభుత్వ వాదన. ఈ విధంగా ప్రభుత్వం ఈ బిల్లుపై వాదిస్తుంది. మొత్తంగా బిల్లుపై ఎవరి వాదన ఏంటో చూసాం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.